హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేసాను. ఈరోజు అయితే కనుక మేము ప్రేయర్ పెట్టుకుంటున్నాం. నిన్నటితో సునీల్ పెళ్లి సంబరాలు అయితే అయిపోయినాయి. నైట్ వచ్చేసేసరికి షార్ప్గా 12 అయిపోయింది, 12, 12:30 అయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసాం అనమాట. ఇంకా ఈ రోజు అయితే ప్రేయర్ పెట్టుకుంటున్నాం మేము. కృతజ్ఞతా కూడిక ఏర్పాటు చేసుకున్నాము చర్చిలోనే. నా వచ్చేసరికి నైట్ అయిపోయింది కాబట్టి మేము ఇంట్లో వంటలు ప్రోగ్రామ్ ఏం పెట్టుకోలేదు. ఒకవేళ అలా పెట్టుకుంటే కనుక అసలు సెట్ అవ్వదు, ఎందుకంటే 11ంటికి ప్రేయర్ స్టార్ట్ చేసేస్తారు. మనకి వంటలు అవ్వని చెప్పేసి మనమైతే క్యాటరింగ్ ఇచ్చేసేస్తాము. ఒక 50 మంది దాకా వస్తారనమాట, 50 మంది దాకా ఉంటారు. అది ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
మరి 2 ఇయర్స్ నుంచి అయితే మాకు చాలా స్ట్రగుల్స్ వచ్చినాయండి, స్టార్ట్ అయ్యండి. మరి అత్తయ్య గారు సడన్గా చనిపోవడం, అంతకుముందు మా మమ్మీ చనిపోవడం, ఇంకా తర్వాత మేము అనుకోకుండా దానికోసం అని చెప్పేసి కొంత అమౌంట్ మేము మా దగ్గర ఉన్నది పే చేసాము. అలాగే కొంత అమౌంట్ ఏమో ఇంట్రెస్ట్కి చీట్లు పాడి తీసుకొచ్చి తీసుకున్నాము. ఇంకా తీసుకున్న తర్వాత ఏమైందంటే మాకు ఫంక్షన్ హాల్ నేను వర్క్ చేస్తానండి. బయట రోడ్డు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఇంకా దారంటూ ఏమీ లేదు. లేకపోవడం వల్ల ఫంక్షన్లన్నీ ఆగిపోయినాయండి. వస్తున్నారు చూసుకుంటానికి, రోడ్డు కన్వీనియంట్ లేదని చెప్పేసి వెళ్ళిపోవడం అలా జరుగుతుంది. ఫంక్షన్స్ పూర్తిగా ఆగిపోయినాయండి. ఇంకా ఓన్లీ శాలరీ మీదే మేము జీవించాలి. నెలకొచ్చి ఇంట్రెస్ట్లు కానీ చీట్లు కానీ చాలా కట్టాలండి. ఒక మనిషికే 20,000 దాకా మేము ఇంట్రెస్ట్ కట్టాలండి. అది అయిపోయింది పరిస్థితి. పిల్లలకి ఫీజులు కట్టుకోవాలి. చాలా అంటే చాలా స్ట్రగుల్స్ అన్నమాట. నెల వస్తుందంటే చాలా భయం వేసేసేది మాకు. ఫస్ట్లో అంత అనిపించలేదు కానీ నిదానంగా పరిస్థితి కంప్లీట్గా డౌన్ అయిపోయిందండి. ఇంకా ఈయనైతే చాలా దిగులు పెట్టేసుకున్నారు. ఈయన ఎక్కువగా ఆలోచించరు, ఎలా జరిగేది అలా జరిగిద్దని చెప్పేసి అని వదిలేస్తారు. ఈయన ఆలోచించారు అని అంటే కనుక వెనకాల బ్యాక్ పెయిన్ వచ్చేసిద్దండి, మెడ దగ్గర పట్టేసిద్ది. అప్పుడు నాకు అర్థమైపోయింది ఈయన లోపల బాగా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అని. అది కొన్ని రోజుల వరకు పోదండి. ఆయన మళ్ళీ ఆ ఫీల్ ఫ్రీ అయితేనే ఆ నొప్పి అనేది తగ్గిద్ది. అసలు కంప్లీట్గా ఇంకా నొప్పి అనేది తగ్గట్లేదు. నెలొచ్చేసరికి ఎలా కట్టాలి ఏంటి అని చెప్పేసి భయం బెంగ అన్నీ వచ్చేసినాయండి. ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక మా అమ్మ ఉండేవారు, మా అమ్మకి చెప్పుకునేదాన్ని. అలాగే అమ్మ ప్రార్థన చేసేవాళ్ళు, అలాగే అత్తయ్య గారు ప్రార్థన చేసేవాళ్ళు, డాడీ ప్రార్థన చేసేవాళ్ళు. సడన్గా అమ్మ చనిపోవడం, అత్తయ్య గారు చనిపోవడం, ఈయన అలసిపోయి తెల్లవారుజాము కూడా లేసేవాళ్ళు కాదు. ఈ తెల్లవారుజాము ప్రేయర్ కూడా అమ్మే నాకు నేర్పించిందండి. ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు అమ్మే చెప్పేది, తెల్లవారుజాము లేచి ప్రేయర్ చేసుకోమ్మా, దేవుడు ఆ సమయంలో బాగా ప్రార్థన వింటాడు అని చెప్పేసి అని చెప్పేదండి. ఎప్పుడన్నా ఏదైనా సమస్య వస్తే తెల్లవారుజాము లేచి నేను ఈయన కూర్చుని ప్రార్థన చేసుకునే వాళ్ళమండి. ఒక సమస్య తీరంగానే మళ్ళీ వదిలేసేవాళ్ళం. ఇంకా ఈ 2 సంవత్సరాల నుంచి ఇంకా నాకు ప్రార్థన సపోర్ట్ లేకపోవడం వల్ల చాలా స్ట్రగుల్గా ఫీల్ అయ్యానండి నేను. మరి తెల్లారుజామున లేచి ప్రేయర్ చేసుకునేదాన్ని, ఒక్కదాన్ని అయిపోయాను. ఎప్పుడైనా డాడీ వస్తే కనుక డాడీ ప్రేయర్ చేసేవాళ్ళండి. మరి నేను బాగా ప్రేయర్ చేసుకున్నప్పుడు అయితే చాలా కృంగిపోయిన స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు నేను ప్రభు నాతో మాట్లాడారండి. పరిస్థితిని చూసి కృంగిపోవద్దు, పరిస్థితిని చూసి భయపడొద్దు, పరిస్థితిని చూసి కదిలిపోవద్దు అని చెప్పేసేసని ప్రభు చెప్పారని బలపరిచారండి నన్ను. ఇంకప్పుడు ఏదైనా దేవుడే నాకు హెల్ప్ చేయాలి, దేవుడు చేస్తాడు అన్న విశ్వాసంతో ముందుకు సాగిపోయాను. మైకిల్కి ఫీజు కట్టడానికి కూడా అమౌంట్ లేదండి. పిల్లోడు వచ్చి చెప్తున్నాడు, 2 డేస్లో ఫీజు కట్టకపోతే నన్ను పంపించేస్తారు కాలేజీ నుంచి, నా లైఫ్ స్పాయిల్ అయిపోయింది అని చెప్పేసి అని చెప్పాడు. అసలు రూపాయి లేదు చేతిలో, బయట నుంచి తెచ్చుకుంటానికి కూడా ఎటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే ఆల్రెడీ తెచ్చాము, తెచ్చిన వాటికి కట్టలేక ఇబ్బంది పడుతున్నాము, ఎలాగో అని చెప్పేసి.
మెమో తీసుకొని వస్తేనే మేము కాలేజీలో చేర్చుకుంటాం అన్నారు. మరి అప్పుడు సమయంలో ఒకటే అనుకున్నాము, దేవుని మీద భారం వేసి సాక్ష్యం చెప్పుకొని ఇలాగ కూటం పెట్టుకున్నాం మన విశ్వాసం తెలిసి అని అనుకున్నా అండి. మరి ఆ సమయంలో ఆయన అయితే నాతో సిగ్నేచర్ తీసుకున్నాడు. బాబు యాక్సెప్ట్ చేయకపోతే మీ కాగితాలు మీకు ఇచ్చేస్తాను, వాళ్ళకి ఇష్టమైతేనే అని సంతకం చేసి మరీ తీసుకున్నాడు. కానీ మరి దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశాడండి. 10th class memo కానీ అయ్యాని ఇవ్వకుండానే కాలేజీలో బాబు యాక్సెప్ట్ చేశాము అని ఇద్దరు కాలేజీ పిల్లల్ని, సంస్కృతి కాలేజీ ఉంది అక్కడ, ఇద్దరు పిల్లలు అక్కడ పెట్టామండి. మరి దేవుడు ఆ పట్ల గొప్ప కార్యం చేశాడు. దాని తర్వాత మరి సంవత్సరం సంవత్సరం మరి అక్కడికి వెళ్ళాం కానీ వచ్చిన జీతము మెయింటెనెన్స్ సరిపోదు. మరి అలాంటి సమయంలో ఇక ఎవరికి ఇప్పుడు మమ్మీ కానీ డాడీ కానీ ఎవరు చెప్పినా సరే చెప్తారు, వింటారు. ఏమంటారు, దేవుడు ప్రార్థన చేసుకో అని చెప్తా ఉండేది మా మమ్మీ అయితే. అయ్యా నువ్వు ఏదైనా భారం అదే కానీ మీ తమ్ముడిని లేకపోతే ఎవరినైనా అడిగినా వాళ్ళు చేయలేరు, దేవుడు అయితే కార్యం చేస్తాడు అని మా మమ్మీ ఎప్పుడు నా గురించి మరి మా తమ్ముడి గురించి అలా ఎవరు సంఘంలో ప్రతి ఒక్కరి గురించి ప్రేయర్ చేస్తూ ఉండేది. ఆమె చెప్పేది ఏ విషయమైనా సరే మనుషుల సాయం కాదు, దేవుడు చేయాలి. అలాగే మనవాళ్ళకి కానీ మనవరాళ్ళకి కానీ అదే చెప్పింది. మీ డాడీ నీ బర్త్డే అంటే షర్ట్ తేవాలంటే నువ్వు మీ డాడీని కాదు అడిగేది, నువ్వు దేవుణ్ణి అడగాలి, దేవుడు చేస్తాడు అని మనవాళ్ళకి కానీ మనవరాళ్ళకి నాకు కానీ అందరు ప్రతి ఒక్కరికి అలా ఎక్స్ప్లెయిన్ చేసేది. మరి అలాగే దేవుడు మా పట్ల గొప్ప కార్యం చేశారు.
చేసుకోవడానికి కావాల్సిన కృపను దేవుడు వీరికి అనుగ్రహించినందుకు దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. అంకులు ఆంటీని ప్రేమించే మనసు ఇచ్చారు, ఆంటీ అంకులకు లోబడి జీవించే మనసు ఇచ్చారు. ఒక మంచి మాదిరిని మా ముందుంచినందుకు మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. వారిని దీవించండి.
పూర్ణాలు, అరటికాయ బజ్జీ, చింతపండు పులిహార. బావ ఇదేం కర్రీ చూడు, వంకాయ బఠానీ. ఇది మంచి పప్పు బావా, బావా పప్పు, వంకాయ కర్రీ, ఆలుగడ్డ, రోటి పచ్చడి, సాంబారు, పెరుగు, పాపడ్ అండ్ వైట్ రైస్. ఇది కూడా తినేసాను. ఏ వాళ్ళు రాలేదేంటి అలా? అంటే ఏం కావాలి? కెమెరా ఇంకా.
యేసురాజు గారి మెడలో గోల్డ్ చైన్ బాగా మెరుస్తుంది కదండి.
ఈ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను అనమాట.
అబ్బాయి రావట్లేదంట. సో అబ్బాయి రాకముందు పెళ్లి వాళ్ళ అమ్మ నాన్న వస్తారు కడ నుంచి అనాలి.
నేను కూడా వచ్చాను.
పెళ్ళయ్యే వరకు ఎన్ని పెళ్లి చూపులు అంటే అన్ని పెళ్లి చూపులు. ధరణికి ఎంత అదృష్టమో అసలు.
అమ్మా నువ్వు వాడిని బయట గదిలోనే, లోన గదిలో కాదు.
కీర్తి నువ్వు మట్టుకు రా, తీసురా మాకు. మళ్ళీ
ధరణిని కళ్ళజోడు పెట్టుకోమంటున్నా.
వద్దు, అది లెన్స్ పెట్టుకుంది, స్పెట్స్ తీసేస్తుంది, లెన్స్ పెట్టుకుంది.
ఏ మన పెళ్లి చూపులు ఎలా జరిగినాయి అని అడుగుతున్నాడు వాడు.
ఏ బాగోదులే, ఆడు కూర్చోడు. లేడీస్ పైకి వెళ్ళండి.
పెద్ద కుర్చీ అదే అదే.
నువ్వు రాగానే అలా వెనక్కి వెళ్ళాలి.
ఆహా, ఇది వరకు బాబాయ్ వేసేవాడు ఏలు, నోటి మీద ఏలు. ఆయన డ్యూటీ ఇప్పుడు బావగారు తీసుకున్నారు. బావగారు తర్వాత మా ఆయన తీసుకుంటారు, మా ఆయన తర్వాత ప్రసాద్ తీసుకుంటాడు.
వచ్చారు డాడీ, బయట వచ్చారు డాడీ.
పూర్తిగా బాబాయ్లోకి మారుతున్న డేవిడ్
ఆయన మేనమామ పోలికలు ఎక్కడికి వెళ్ళిపోతాయి అక్క?
అదే మొన్న అన్నానుగా, పొట్ట పర్వాలేదు కానీ ఇలాంటివి రావద్దు.
నాకేంటి పెళ్లి చూపులు, నేను వెళ్ళిపోతా 2 నిమిషాలు, వాళ్ళు రాగానే వెళ్ళిపోతా.
లేకపోతే అక్కడ కూర్చోబెడతావా? ఇది సైడ్కి.
అది ఎక్కడికమ్మా నువ్వు? ఏం అవసరం లేదు, అది వచ్చేసింది ఇప్పుడు.
అమ్మమ్మ కాబట్టి
దాని కాళ్ళు లాగుతాయి అని
అది కావాలిగా.
బాగా కవర్ చేస్తుంది అత్తయ్య గారు.
పెళ్ళికి విజయ్ గారి పెళ్ళికి అమలక్కే అంట మొత్తం.
అప్పుడైతే నవ్వులే నవ్వులు ఇంకా.
నువ్వు ఇందాక మంచి మంచి కామెడీలన్నీ మిస్ అయిపోయావు.
అయ్యా.
మొన్న గ్రౌండ్లో చేసేసారు. స్టేజ్ మీద లాస్ట్.
జుట్టుగాని అలాగ ఉంటే మాత్రం
ఇంకా ఆల్రెడీ అయిపోయింది. వాళ్ళేమో నన్నేమో ఆల్రెడీ ఒప్పేసుకున్నారు.
అయితే నేను వెళ్ళి చెప్పుకొస్తాను. ఇదిగో ఆ గింగరాల తల ఉంటే వద్దమ్మా, గింగరాల తల వద్దు, గుండు చేయించుకుంటే నేను అంటాను.
కాసేపు ఎవరు మాట్లాడమాకండి.
అరే వెళ్దామా?
ఎక్కడికి వెళ్తున్నారు?
వచ్చారు కదా, మేము కూడా వచ్చాం కదా. నిన్న మా మేనల్లుడు మ్యారేజ్ అయితే వచ్చారు. మేము ఉన్నాం కదా అనేసి అందరూ అనుకోకుండా
అప్పుడు అందరూ కూరగాయల మార్కెట్
కూర్చో కూర్చో.
ఆయనతో పాటు.
ఇటు అటు.
చర్చి.